కళాకారునిగా పుట్టడం చాలా ఫీల్ అవుతుంది దేవయ్య గారు. అప్పుడప్పుడు బాత్రూంలో గీతులు పాటలు పాడతాను నేను కూడా.
పాడాలి వాస్తవానికి, అందుకొరకే అంటాడు కదా కవి, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా.
కవి విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మో నా పాటమ్మా,
ఉద్యమానికి ఊపిరూదుకుంట గద్దరన్న వెంట ఉరుకుతుంటవు, ఊరే సెల్మేలాగా గోరటి వెంకన్న చేతి నుండి రాలుతుంటవు, ఊరు ఊరు దొరలకెదురు తిరగమన్నందుకే ఓ పాటమ్మా, జయరాజన్న వెంట జైలుకు పోయి జంగు సైరను దినావమ్మా, నిన్ను విడిచి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మర్చిపోనమ్మా నా పాటమ్మా.
వెంకన్న తుంటవు, నిన్ను విడిసి ఉండలేనమ్మా ఓ పాటమ్మా, ఎన్నడూ మరచిపోనమ్మో నా పాటమ్మా.
ఎంత కాటకూడైనా బాత్రూంలో నిన్ను బతిమిలాడుకుంటాడోయమ్మా. నువ్వు అన్నదానికి వాస్తవమే.
ఎస్,
పాట అనేది, సంగీతం అనేది
కానీ భిక్షపతన్న ఎంత అద్భుతమైన పాట రాసిండంటే చనిపోయి ఏ లోకాన్ని భిక్షపతన్న.
అద్భుతమైన పాట, వాస్తవమే
ఈ Balagam tv తరపున భిక్షపతన్న కూడా ఘనంగా నివాళులర్పిస్తున్నాం. మరి చనిపోయి ఎక్కడున్నావు కానీ అద్భుతమైన పాట. అంటే ఒక కళాకారుని ఆత్మఘోష, ఒకడు రాసి ఒకడు పేరు మోస్తే ఆ రచయిత అంత ఆత్మ ఘోషిస్తుంది.
పాట.
అద్భుతంగా రాసిన భిక్షపతన్న. ఈరోజు దేవన్న ఇంటర్వ్యూలో నీకు మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తున్నాం అన్న.
నివాళులు అర్పిస్తున్నాం.
Thank you Devanna. అంటే అనుకోకుండా మాటలను కూడా నువ్వు పాటలుగా అల్లుతున్నావు అంటే నువ్వు మామూలుడు కాదు దేవన్న, మొదటి చెప్తున్నా.
అంటే మీరు అన్నదానికి ఆ సింకు కలిసింది అన్నట్టు భిక్షపతన్న రాసిన పాట వాస్తవ బాత్రూంలో పాడుకుంటా.
ఎస్.